హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు ఒక డైలీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇలాగే కంటిన్యూగా వీడియోస్ అయితే పోస్ట్ చేయాలి అని అనుకుంటున్నాను. తప్పకుండా మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉదయాన్నే లేచి ఇంట్లో ఇల్లంతా ఊడ్చేసానండి. అంటే గదులన్నీ కూడా ఊడ్చేసి తుడిచేసాను. ఇంకా బయట అంతా కూడా ఊడ్చేసాను. ఈ పనులన్నీ నేను కంప్లీట్ చేసుకునే లోపు కృష్ణ కూడా దీపారాధన చేయడానికి పువ్వులు అయితే కోస్తున్నాడు. ఫస్ట్ సారి మా దొడ్లో మొదటిగా మల్లె పువ్వు అయితే పూసిందండి. చూసారు కదా ఇందాక, మొదటి మల్లె పువ్వు అనమాట అది. ఈ సంవత్సరం మా ఇంట్లో మొదటిసారిగా పూసిన మల్లె పువ్వు. ముగ్గు ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఉదయాన్నే బయట కూడా తుడిచేసి ముగ్గు పెట్టేశాను. ఈ గదులన్నీ కూడా శుభ్రం చేసేసి ఎక్కడ పనులు అక్కడ. ఇవాళ మాకు మంచినీళ్ళు వస్తున్నాయి. పైగా ఈ వీడియో వచ్చేసి ఆదివారం రోజు తీసిన వీడియో అండి. ఆదివారం అంటే చాలు నాకు ఎందుకో సెలవు రోజు, ఎక్కువసేపు పడుకోవాలి, ఇవాళ హాలిడే కదా, కాస్త లేటుగా లేవాలి అనేది మొదటి నుంచి నాకు అలా అలవాటు అయిపోయిందండి. ఎందుకు అంటే నేను జాబ్ చేసినప్పుడు కూడా నాకు హాలిడే అంటే కొంచెం లేటుగా వెళ్తాం కాబట్టి ఈరోజు హాలిడే కదా అన్న ఫీలింగ్ అది ఇప్పటికీ కూడా కంటిన్యూగా అలా ఉండిపోతుంది నాకు. సండే అంటే సెలవు రోజు, సెలవు రోజు అంటే కాస్త లేటుగా లేవాలి, పనులన్నీ లేటుగా చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే ఉన్నాను నేను. కానీ కొన్ని కొన్ని తప్పవు కదా పరిస్థితులను బట్టి. మాకు ఇవాళ సండే మంచినీళ్ళు వచ్చే రోజు, ఇంకా ఏది మారదు, తప్పదు. నీళ్లు పట్టుకోవడానికైనా ఉదయాన్నే లేవాలి. లేచి ఇంకా చకచక్క మంచినీళ్ళు పట్టేశాను. మొక్కలన్నిటికీ కూడా నీళ్లు పోసేసి, బయట ఆవులకి తొట్టిలో నీళ్లు పోసేసి, చుట్టూతా వరండా అంతా ఊడ్చేసి, ఇంకా గదులన్నీ కూడా ఊడ్చేసి నేను ఈ పనులన్నీ చేసుకుంటూ వచ్చాను. కృష్ణేమో దీపారాధన చేస్తున్నాడు. బట్టలు చూడండి ఎన్ని ఉతికానో చూపిస్తాను. వాషింగ్ మిషన్ వేసుకోవచ్చు కదా అక్క అని మీరు కామెంట్లలో కూడా అంటుంటారు. వేస్తానండి. మిషన్లో వేసేవి కొన్ని కొన్ని మాత్రమే వేసి ఒక రౌండ్ మిషన్ వేస్తాను. ఇంకా చేత్తో ఉతికేవన్నీ కూడా చాలా వరకు చేత్తోనే ఉతికేస్తూ ఉంటాను. అంటే కొన్ని మంచి చీరలు అవి ఏంటంటే వాషింగ్ మిషన్లో వేస్తే పాడైపోతాయి కదా, జస్ట్ సిల్క్ చీరలు కట్టుకున్నవి. అలాగే కొన్ని పంచెలేమో మా వారివి కలర్ పోతాయి, అవి వేయలేను. అందుకని చెప్పి ఈ విధంగా ఉతికేస్తాను. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. కాటను శారీస్ కానివ్వండి, బట్టలు కానివ్వండి, కొన్ని ఉతికిన వెంటనే మనకేంటంటే షింక్ అయిపోతాయి, పొట్టిగా అయిపోతున్నాయి టాప్స్ కానీ అలా ఫీలింగ్ ఉంటుంది కదా మనకి, అంటే క్లాత్ అలా ఉంటుంది అని మనం అనుకుంటూ ఉంటాం కదా. దానికి ఒక చిన్న టిప్ చెప్తానండి. కాటన్ బట్టలు ఉతికిన వెంటనే బాగా గట్టిగా వాటర్ అంతా పిండేసి మనం వెంటనే ఆరేయాలి. అప్పుడు ఏంటంటే అవి తడి ఎక్కువగా పీల్చుకోకుండా షింక్ అవ్వకుండా ఉంటాయి. లేదు మనం పిండేసేసి అలా పక్కన పెట్టేసి ఒక గంట రెండు గంటల తర్వాత అప్పుడు ఆరేయొచ్చులే అనుకుంటే మాత్రం ఆ తడంతా క్లాత్ పీల్చేసేసుకొని మనకి త్వరగా షింక్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే ఒకటి రెండు ఉతుకులకే తొందరగా టాప్ అనేది ఏంటో పొట్టు అయిపోయింది, లేదా నైటీ అనేది చాలా పొట్టు అయిపోయింది, పెద్ద సైజ్ తెచ్చుకున్నాను అని ఇలా అనుకుంటూ ఉంటాం కదా, ఆ ప్రాబ్లం అనేది ఉండకుండా ఉంటుంది. నేను కూడా అలానే కొన్ని బట్టలు వెంట వెంటనే ఆరేసాను అనమాట. ఏది కాటన్వి, అలాగే కొంచెం కలర్ పోయేవి, ఇలాంటివన్నీ కూడా. ఇంకా ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని, కొన్ని బయట పనులు ఉంటే అవి కంప్లీట్ చేసేసుకొని వచ్చేసానండి. లంచ్ చేయాలి కదా, పొద్దున వంట అయితే చెయ్యలేదు, బ్రేక్ఫాస్ట్ కూడా బయట నుంచే తెచ్చుకొని తిన్నాము, సండే కదా అని చెప్పి మా వారు ఇంకా సరే బయట నుంచి తీసుకొస్తానులే అని చెప్పి అన్నారు. పిల్లలకి కూడా ఇష్టమే కదా, ఇంకా బయట నుంచి బ్రేక్ఫాస్ట్ తెస్తే ఇంక నలుగురము తినేసాము. తర్వాత వంట వచ్చేసి చాలా సింపుల్గా చేశాను, నవ్వమాకండి ఏం చేశానో చూసి. మా వారు అడిగారనమాట, చాలా రోజులు అయ్యింది భార్గవి ఉల్లిపాయ పోపన్నం చేయవా, తిని చాలా రోజులు అయింది కదా అని చెప్పి. ఎప్పుడన్నా అత్తమ్మ గుర్తొచ్చినప్పుడు బహుశా ఇలా అడుగుతున్నారేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే ఇది అత్తమ్మ రెసిపీ, అత్తమ్మ చాలా బాగా చేసేవారండి ఉల్లిపాయ పోపన్నము. మాకు రెగ్యులర్గా మేము చేసుకొని తినేవాళ్ళం కూడా. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా తెగ చేసుకు చేసి పెట్టేదన్నమాట అత్తమ్మ. అమ్ములు ఏం చేయను అని అడిగేవారు. అత్తమ్మ పోపేసేవా అన్నము అంటే చాలు చక్కగా పోపేసి పెట్టేవారు. చాలా ఇష్టంగా తినేదాన్ని నేను కూడా. ఆ పోపన్నం ఇవాళ చేస్తున్నాను లంచ్కి. పోపన్నం చేసేసి, అంటే ఇందులో వెల్లుల్లిపాయలు వేయాల్సిన పని లేదు. కొంతమంది వెల్లుల్లిపాయ ఉల్లిపాయ అన్నీ వేస్తూ ఉంటారు, అలా వేస్తే బాగుండదండి. జస్ట్ ఉల్లిపాయ ఫ్లేవర్ తోటే రైస్ అన్నమాట, చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా ఆలుగడ్డ కూర కూడా కలుపుకొని తినొచ్చు మనం. ఉప్మా కూర చేస్తారు కదా ఆలుగడ్డ, ఆ ఉప్మా కూరతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. అంటే కొంతమంది అలా తినడం ఇష్టపడతారు, మేమైతే ప్లెయిన్గా తినడమే ఇష్టపడతాము. ఇంకా ఉల్లిపాయ పోపన్నానికి అన్నం ఆల్రెడీ వండేసాను, ఇంకా అది బౌల్లో తీసి పక్కన పెట్టాను బేసిన్లో, కొంచెం చల్లారుతుంది కదా అని చెప్పి. ఈలోపు ఉల్లిపాయలు అవి మా వారు కట్ చేసి ఇచ్చేశారు. ఇంకా తర్వాత పోపు వేసేస్తున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఉప్పు, పసుపు వేసి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కారంకి సరిపోయే అన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసేసి ఇంక ఇదంతా బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ అనేది కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మనం వేపుకోవాలండి. నేను ఇక్కడ ఇంకా వేరే ఐటమ్ ఏమీ చేయట్లేదు, ఓన్లీ పోపన్నమే చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటున్నాను. పెద్ద సైజువి ఒక ఐదు ఉల్లిపాయలు అయితే కట్ చేశాను, ఈయన కట్ చేసి ఇచ్చారు చిన్న చిన్న ముక్కలుగా. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా ఒక పది పైనే వేసానండి. ఇంకా అదే కదా కారము, ఇంకా వేరే వేసుకోము. పచ్చిమిరపకాయ కూడా మధ్యకి కట్ చేసి వేసేసాను. ఈ ఉల్లిపాయ పోపన్నము ఇంకా పెరుగుంది, కమ్మగా పెరుగు ముందు రోజు నైట్ వేస్తుంటే ఈ ఎండలకి పుల్లగా అయిపోతుంది, ఎండాకాలం వచ్చేసింది కదా, ఇంకా కాస్త పులుపు కూడా ఎందుకు అని ఉదయం లేచిన వెంటనే పాలు కాచినప్పుడు వేసేస్తున్నాను. మధ్యాహ్నానికి చక్కగా పెరుగు అయితే తయారైపోతుంది, బాగా కమ్మగా కూడా ఉంటుంది. ఇంకా ఈ నెల రెండు నెలలు తప్పదు కదా, సమ్మర్ ఉన్నంత కాలము మార్నింగ్ వేసుకోవడమే, తర్వాత కావాలంటే మనం మళ్ళీ నైటే వేసుకోవచ్చు అని చెప్పి వేసాను. ఇంకా పెరుగు కూడా తీసి పక్కన పెట్టేశాను. సింపుల్గా ఉల్లిపాయ పోపన్నము పెరుగన్నంతో లంచ్ చేసేద్దామని ఈరోజు ఇలా ప్లాన్ చేసుకున్నాను సండే రోజు. ఇంక ఈలోపు ఆ పోపు వేగేలోపు ముద్ద కూడా పెట్టొచ్చేస్తే కాకికి ఇంకా వెంటనే మేము కూడా కూర్చొని తినేసేయచ్చు. టైం ఒకటిన్నర అయిపోతుంది, లంచ్ టైం కదా, ఇంకా ఆకలేసేస్తుంది. మా వారు కూడా బయటికి వెళ్ళొచ్చారంటే రెడీగా లంచ్ లేకపోతే ఇంకా గోల్ చేసేస్తూ ఉంటారు. ఇంక ఇదంతా కంప్లీట్ చేసేసుకొని నేను భోజనాలు వడ్డీ చేద్దాము అని అనుకున్నానండి. వాతావరణము ఎంత వేడిగా ఉందో అసలు, ఎండ అయితే చాలా మండిపోతుంది అసలు, విపరీతంగా ఉంది. కానీ గాలేస్తుంది, చూసారా ఎలా గాలి వస్తుందో. ఉదయం బట్టలు కొన్ని ఆరేసానని చెప్పాను కదా, అన్నీ ఆరిపోయాయి, రెపరెపలు ఆడిపోతున్నాయి. మళ్ళీ గాలి వస్తుంది, చల్లగా గాలి వస్తుంది, మళ్ళీ అంటే ఎండ వేడి కొట్టేస్తుంది అసలు. అమ్మో ఈ ఎండకు బయట ఉంటే ఇంక నేను ఏమైపోతాను అనేలాగా ఉంది, అంత వేడిగా ఉంటుంది. పదిన్నర అవ్వడం పాపం అసలు, బోల్డ్ అంత ఎండ వచ్చేస్తుందండి. ఏదేమైనా తొమ్మిదిన్నర వరకే మనకి ఛాన్స్, బయట తొమ్మిదిన్నర దాటిందంటే చాలు విపరీతంగా ఎండ వస్తుంది. అందరూ మాత్రం రోజు ఖచ్చితంగా మజ్జిగ తాగండి, పిల్లలకి కూడా ఇవ్వండి. అలాగే మ్యాక్సిమం సబ్జా, కటోరీ ఇవన్నీ కూడా యూస్ చేస్తూ ఉంటారు కదా, అలా తప్పకుండా జాగ్రత్త అయితే తీసుకోండి. వాటర్ ఎక్కువగా తాగండి, ఎందుకంటే డిహైడ్రేషన్ అయ్యే ఛాన్సెస్ ఇప్పుడే ఉంటుంది. అందులో నేను ఫస్ట్ ఉంటాను, మీకు చెప్పడం కాదు, నాకు చెప్ మాకు చెప్పడం కాదు, ముందు నువ్వు తాగు పిచ్చిదానా అని అంటారేమో. నేను ఆల్రెడీ తాగుతున్నానండి, జాగ్రత్తగానే ఉంటున్నాను, భగవంతుడి దయ వల్ల ఇప్పటి వరకు అయితే బాగానే ఉన్నాను. అయితే ఇంక ఇక్కడ ఉల్లిపాయ అయితే వేగిపోయింది, ఇంకా అది కలిపేద్దాం అనే లోపు జీవను అమ్మ వడియాలు పెట్టావు కదా, ఆరిపోయాయి కదా, వడియాలు వేయించుకుందాము అని చెప్పి నేను ఇవన్నీ చేసి వచ్చేలోపు వాడు నూనె పెట్టేశాడు స్టవ్ మీద. సరే నాన్న అంటే నేను వేయిస్తా నేను వేయిస్తా అని చెప్పనని వచ్చి ఆ నూనె కాగక ముందే అందులో ఒక వడియం అయితే వేసేసాడండి. నేను చెప్తూనే ఉన్నా, నాన్న అలా వెయ్యకర్రా, కాగదు నాన్న, అది వేగదు, నూనె కాగకుండా వేసేస్తే అని చెప్తే ఏం కాదు ఏం కాదని వేశాడు. అది బుస్మని ఇలా పైకి వస్తుంది కదా వడియం వేయగానే చక్కగా పొంగుతుంది కదా, అలా అవ్వకపోయే వరకు వాడికి ఇంట్రెస్ట్ పోయిందిట, అదేంటో అలా రాలేదని చెప్పి వదిలేసి వెళ్ళిపోయాడు. సరేలే జరుగు నేను వేయించేస్తాను, నువ్వు ఈలోపు ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసేయి, భోజనాలు చేసేద్దాము అని చెప్పాను. ఇంకా వాడేమో అన్నము, పెరుగు, వైట్ రైస్ ఇవన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడ పెట్టేశాడండి. కంచాలు, మంచినీళ్ళు పిల్లలు ఇవన్నీ పెట్టేస్తారు. సరే అది అయ్యేలోపు నేను వడియాలు అయితే వేయించేస్తున్నాను. ఇవి వచ్చేసి కురుకురే చిప్స్ లాంటివి, అదే అన్నం వండి పెట్టాం కదా ఆ వడియాలు. తర్వాత ఇవి ఆల్రెడీ మీరు చూసారని అనుకుంటున్నాను. ఇంకా అలాగే బొంబాయి రవ్వ వడియాలు, అలాగే బియ్యం పిండితోటి చిన్న చిన్న వడియాలు అయితే పెట్టాను కదా, చిన్న చిన్న వెన్న ముద్దల్లాగా పెట్టాను కదా, అవి కూడా అవన్నీ కూడా వేయించేస్తున్నాను దేనికి దానికి.
వడియాలన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. మీరు ఎవరైనా రెసిపీస్ చూడాలి అనుకుంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, వీడియోస్ అయితే ఉన్నాయి. తమ్నైల్లో కూడా ఇచ్చాను నేను బొంబాయి రవ్వ వడియాలు, సగ్గుబియ్యం వడియాలు అని. ఆ వీడియోస్ని అంటే మీరు వెతుక్కునే పని లేకుండా ఆ వీడియోస్ని మీరు క్లిక్ చేశారంటే మీకు నేను చేసిన ఈజీ ప్రాసెస్లో వడియాల రెసిపీలు అయితే తెలుస్తాయి. ఇవి వేగిన తర్వాత ఎలా ఉన్నాయి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. అయితే ఇంకా అవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేసాను. వాళ్ళేమో చక్కగా ఏసీ వేసుకొని కూర్చొని భోజనం చేస్తున్నారు. ఈలోపు నేను ఒక పదే పది నిమిషాలు కూడా పట్టని ఒక ఐదు నిమిషాల్లో అయిపోయే ఒక స్వీట్ అయితే తయారు చేసేసి అటు వెళ్ళిపోదాము. ఇది చల్లారుతుంది, సాయంత్రం పిల్లలు తినడానికి ఉంటుంది అని చెప్పని ప్రిపేర్ చేస్తున్నాను. ఇది అగరగర్ అండి, చైనా గ్రాస్ అని అంటారు, జున్ను గడ్డి అని కూడా అంటారు, గడ్డి జున్ను అని కూడా అంటారు. ఈ ప్యాకెట్ తోటి ఒక ఒక స్వీట్ అయితే చేద్దాము. అదే జున్ను లాంటిదే స్వీట్ చేద్దాము. కాకపోతే ఇందులో నేను ఏమీ వేయలేదు. ఇది హిట్ అయిందా ఫట్ అయిందా అనేది చివర్లో చెప్తాను నేను. ఎండాకాలం కదండి, పిల్లలు మజ్జిగ పెరుగన్నం తింటున్నారు, ఒక్కొక్కసారి తినట్లేదు. వాళ్ళకి నచ్చిన ఐటెం ఏదన్నా ఉంటే అదే రెండు సార్లు తినేసేసి ఇంకా పెరుగు అనేది స్కిప్ చేసేస్తున్నారు. అక్కడికి మజ్జిగ తాగండర్రా అని చెప్తూనే ఉంటాను. అయినా కూడా మాకు వద్దు అని, లేకపోతే తినాలనిపించట్లేదని, మేము తాగమని ఇలా అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాగే కటోరీ ఉంది కదా, కటోరా, అది కూడా నేను కలిపిస్తూ ఉంటాను, సబ్జాను కటోరా. అది కూడా తాగండరా అంటే ఒక్కొక్కసారి గొడవ చేస్తూ ఉంటారు. అందుకని చెప్పి నేను పిల్లల కోసమని ఇది చల్లచల్లగా ఇలా చేసి ఇచ్చేస్తే దీంతో పాటు పొట్టలోకి వెళ్ళిపోతాయి అవన్నీ కూడాను, తినేస్తారు అనే ఉద్దేశంతో చల్లగా ఉంటుంది అని అని ఇలా అయితే స్వీట్ తయారు చేస్తున్నాను. ఒక అర లీటర్ నీళ్లు స్టవ్ మీద అయితే పెట్టానండి. ఆ నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ గడ్డి జున్ను ఉంది కదా, అగరగర, దాన్ని అందులో వేసేసాను. వేసేసి ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా పొంగు వచ్చేటప్పుడు రుచికి సరిపోయేంతగా పంచదార అయితే వేసుకోవాలి. నేనైతే ఐదు స్పూన్లు వేసాను, ఇంకా కొంచెం తక్కువ అనిపించింది నాకు తీపి. ఇంకొక స్పూన్ మళ్ళీ యాడ్ చేశాను, అయినా కూడా కొద్దిగా తీపి తక్కువ అనిపించింది. అంటే ఆ లెక్కన ఒక చిన్న టీ గ్లాసు పంచదార అయితే పట్టేలా ఉందండి దీనికి. ఇక అది కలిపేసి పంచదార వేసి ఒకసారి బాగా కలిపేసి స్టవ్ మీద నుంచి దించేసి ఒక ఐదు నిమిషాలు చల్లారబెట్టేశాను. చల్లారిన తర్వాత ఇందులో, అంటే ఇంకా పూర్తిగా చల్లారలేదు, కొంచెం మరీ అంత వేడి కాకుండా కొద్దిగా చల్లారాక నానబెట్టిన సబ్జా గింజలు అలాగే నానబెట్టిన కటోరా వేసేసి ఇలా ఒక ప ప్లేట్లో వేసుకొని ఇలా వేసేసానండి. దాన్ని అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసాను. ఇప్పుడు ఇదేంటంటే చల్లారిన తర్వాత ఇది గట్టి పడుతుంది కదా, కేక్ లాగా వస్తుంది. ఇందులో నేను కటోరా సబ్జా మిక్స్ చేశాను కదా, వాటర్ కేక్ అనే చెప్పచ్చు. జీవన్ అయితే వాటర్ కేక్ అనే పేరు పెట్టాడు దానికి. అది నేను జస్ట్ వాటర్లో వేసి చేశాను అనమాట. కాబట్టి ట్రాన్స్పరెంట్గా ఉంది, అందులో ఉండే సబ్జా గింజలు కనిపిస్తూ జస్ట్ వాటర్ మనకి గడ్డ కట్టేస్తే ఏ విధంగా అయితే ఉంటుందో అలా ఉంది. అది ఎలా ఉంది అనేది నెక్స్ట్ తిన్నప్పుడు చెప్తాను. ఇంక ఇక్కడైతే అందరం లంచ్ చేసేస్తున్నాము. ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టేశాను కదా, మా వారు ఇంకా అది అన్నము కొంచెం చేత్తో కలిపితే బాగుంటుంది కదా పులిహోర లాగా, ఇంకా పోపన్నం అంతా కూడా ఒకసారి బాగా కలిపేస్తున్నారు. కలిపేసి ఇంకా అందరము పెట్టుకొని అయితే తినేస్తున్నామండి. ఇక్కడ ఇది వచ్చేసి బొంబాయి రవ్వ వడియం అండి ఇప్పుడు నేను చూపిస్తున్నది.
చూసారు కదా, అసలు ఏమాత్రము మనకి రవ్వ వడియం లాగా తెలియనే తెలియదు, ఈజీగా పెట్టుకోవచ్చు. ఇదేమో బియ్యంతో చేసిన చుట్టలు. చాలామంది ఇవి బియ్యం రవ్వతో కూడా చేస్తారు, కానీ కొంచెం ఈజీగా టైం కలిసి వస్తుంది. ఇప్పుడు జాబ్ చేసే ఉమెన్ ఉన్నారు, బయటికి వెళ్ళాలి వాళ్ళకి, లేడీస్ ఉదయాన్నే హడావిడిగా పెట్టుకునేటప్పుడు వాళ్ళకి అది కొంచెం యూజ్ అవుతుంది అనమాట. అలా ఈజీ ప్రాసెస్లో వడియాలు అయితే పెట్టుకున్నాం కదా, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. ఇంకా అన్నీ వేయించాను, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. సింపుల్గా మా ఇంట్లో సండే రోజు లంచ్ వచ్చేసి ఈ విధంగా పోపన్నము, ఈ వడియాలతోటి కమ్మగా పెరుగన్నంతో అయితే కంప్లీట్ అయిపోయిందండి. అబ్బా, పప్పు కూర చారు ఇలా రోజు మూడు నాలుగు రకాలు చేసుకొని కనీసం ఏది లేదన్నా రెండు లేదా మూడు రకాలు అయితే ఖచ్చితంగా వండుకోవాలి. ఆ గోలంతా లేకుండా ఈరోజు నాకు లంచ్ అయితే చాలా సింపుల్గా అయిపోయింది అని అనిపించింది. పైగా పొట్ట నిండుగా కూడా తిన్నాము హాయిగా. ఆ ఉల్లిపాయల ఫ్లేవర్ తోటి పోపన్నం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు ఎన్ని పప్పు కూరలు తిన్నా అప్పుడప్పుడు ఇలా తినాలనిపించినప్పుడు వండుకొని తినేయడమే. ఇంకా లంచ్ కంప్లీట్ అయిన తర్వాత సినిమా చూస్తూ కూర్చున్నాము. నేనైతే ఒక కునుకేసేసానులేండి. నాకు ఉదయం పూట ఎండ అస్సలు పడట్లేదు. నేను ఒక గంట బయటికి వెళ్ళి వచ్చేలోపే నాకు చాలా చాలా అయిపోతుంది, నీరసం అయిపోతుంది. ఇంకా అందుకు మధ్యాహ్నం కాసేపన్నా నేను రెస్ట్ తీసుకోకపోతే మళ్ళీ సాయంత్రం పని చేయలేకపోతున్నాను. నేనైతే ఒక గంట కాసేపు అలా రిలాక్స్ అయ్యాను. అరగంట అయితే పడుకున్నాను. పడుకొని లేచాను. ఇంకా లేచాక మా వారు గుడికి బయలుదేరిపోయారు. పడుకున్నాను కదా అని చెప్పి నన్ను లేపలేదు. పిల్లలు చెప్పారు, అమ్మ నాన్న గుడికి వెళ్ళారు అని చెప్పనని. సరేలే ఇంకా అని ఇంకా టీ తాగలేదు. ఇంకా ఆయన ఉంటేనే టీ పెడతాను ఆయన కోసము, నేను కొంచెం తాగుతాను. ఇంక ఇవాళ టీ సెక్షన్ కూడా లేదు. ఈ వడియాలన్నీ కూడా తెచ్చి ఇటుపక్కకు పెట్టేశాము. ఎండ తగ్గిపోయింది కదా మళ్ళీను, ఇంకా అనవసరంగా పెట్టేస్తే మనసుకు ప్రశాంతంగా ఉండదు ఏమో, బహుశా రాత్రి వానొస్తే ఈ డౌట్లతోటే సరిపోతుంది. ఇంకా తర్వాత లోపలికి వచ్చాక ఇది నేను మధ్యాహ్నము కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. చక్కగా చల్ల చల్లగా ఉంటుంది కదా తినడానికి అని చెప్పనని ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక ఇదైతే పిల్లలకి తినండరా అని చెప్పంటే తెచ్చుకున్నారు. సరే నేను కట్ చేస్తానంటే నేను కట్ చేస్తాను అని ఇద్దరు కాసేపు గొడవ పడి మొత్తం మీద కృష్ణ తీసుకొని నేను కట్ చేస్తానని వాడు కట్ చేశాడు. చూసారా, చాలా ట్రాన్స్పరెంట్గా వచ్చింది కేక్. స్వీట్ అయితే నేను ఆరు గ్లాసులు సారీ ఆరు స్పూన్లు పంచదార వేశాను అర లీటర్ వాటర్కి. అయినా ఇంకా తీపి లేదన్నాడు కృష్ణ. నిజం చెప్పు అంటే కొంచెం తీపి లేదమ్మా అని అన్నాడు. అస్సలు లేదు అట వాళ్ళకి. కొంచెం పిల్లలు ఏంటంటే షుగర్ తినే పిల్లలు కదండి, స్వీట్స్ తినే పిల్లలు కదా, వాళ్ళకి ఇంకా కొంచెం తీపి పడుతుంది అనిపిస్తుంది. మాకేంటంటే ఎక్కువగా స్వీట్ ఇష్టపడం కాబట్టి మేము మాకు ఇంతవరకు స్వీట్ సరిపోయింది అని అనిపించింది. అది తేడా కొట్టేసింది. కాకపోతే ఇంకా కొంచెం పంచదార అయితే పడితే బాగుండేది అని అని అనుకున్నాను నేను కూడా, ఎందుకంటే చేసిందే పిల్లలు తినడం కోసం కదా.
వాళ్ళు ఇష్టంగా తింటే బాగుంటుంది అని అనిపించింది. ఇదిగోండి ట్రాన్స్పరెంట్గా ఇలా ఉంది కేక్ అయితే. నిజం చెప్పాలంటే నాకైతే నచ్చలేదండి. ఎందుకంటే అందులో ఏ ఫ్లేవరు లేదు, జస్ట్ ఆ జున్ను గడ్డి, వాటరు, పంచదార అంతే కదా. మా చిన్నవాడి మొహంలో మీకు అర్థమైపోతుంది వాడికి అస్సలు నచ్చలేదు. ఇంకా కృష్ణన్న ఒంటికి మంచిది, చలవ చేస్తుంది అని చెప్పానని కాస్త తిన్నాడు, కానీ కాస్త తీయ తీయగా ఉందని చెప్పి జీవన్కి అయితే అస్సలు నచ్చలేదు. తీపి తగ్గింది పైగా, అందులో జీవన్ చాలా షుగర్ ఇష్టపడతాడు. అయితే నేను అన్నాను ఇవాళకి తినేసేయండి నాన్న, అది కూడా కొంచెమే చేశాను కదా, ఒంటికి మంచిది అని చెప్పాను. సరే అని కొద్దిగా అయితే తిన్నారు. నేను ఒక చిన్న మిస్టేక్ చేశానండి, ఆలోచించాల్సింది ఒక్కసారి. అందులో వాటర్ మరిగాక మనము సబ్జా అవి కలిపినప్పుడు వెనీలా ఎసెన్స్ ఉంది నా దగ్గర, అది కొంచెం ఒక స్పూన్ అది కలిపేసి ఉండుంటే ఫ్లేవర్ బాగుండేదేమో అని అనిపించింది. వెనీలా ఫ్లేవర్ వచ్చేది అప్పుడు తీయ తీయగా తినడానికి బాగుండేది. మీరు ఎవరైనా ఇలాగా పిల్లలకి కాస్త ఈ సబ్జాను కటోరా ఇవ్వాలి, ఒంట్లో చలవ చేయాలి అని అనుకునేవాళ్ళు ఇలా గడ్డి జున్ను ప్రిపేర్ చేసేలా ఉంటే లాస్ట్లో మీరు అందులో వెనీలా ఎసెన్స్ అయితే యాడ్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే ఫ్లేవర్ వస్తుంది ఆ కేక్కి, వాటర్ కేక్కి, అప్పుడు ఇంకా బాగుంటుంది. నేను ఈసారి మళ్ళీ అది చేసి చూపిస్తానులేండి. నేను అదైతే అనుకున్నాను, అరే అది చేసి ఉంటే బాగుండేది అని. ఆయన పిల్లలు కొంచెమే కదా చేసింది, అటొచ్చి ఇటొచ్చి తినేశారు, అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా నైట్ డిన్నర్ ప్రిపేర్ చేయాలి కదా, రో టైం అయితే ఇట్టే గడిచిపోతూ ఉంటుంది. బాబోయ్ ఇంత తొందరగా అయిపోతుందా అని అనిపించింది. ఇంకా నేను మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి నైట్ డిన్నర్కి పొద్దున ఓన్లీ రైస్ వండుకున్నాం కదా, ఆ రైసు పెరుగన్నము కరెక్ట్గా సరిపోయింది. ఇంకా కొంచెం అన్నం ఉంది, ఆ అన్నము పిల్లలకి ఇప్పుడు మళ్ళీ కావాలంటే మజ్జిగ అన్నం తినేస్తారు అని అనుకున్నాను. అయితే దోశలకి ముందు పచ్చడి అయితే చేసేసాను. కొబ్బరి, పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఉప్పు వేసేసి పచ్చిమిరపకాయలు కారంతో పల్లీలు కొబ్బరి పచ్చడి అయితే చేశాను. అదేంటి భార్గవి ఉల్లిపాయ ఎందుకు వేసావు అని మీరు అనుకోవచ్చు. ఒక్క పచ్చి ఉల్లిపాయ అయితే వేసానండి. ఎందుకంటే ఇదిగోండి మల్టీగ్రెయిన్ దోశలు చేస్తున్నాను నేను. మల్టీగ్రెయిన్ పిండి ఇది. మల్టీగ్రెయిన్ అంటే రాగులు, సజ్జలు, జొన్నలు ఆ మల్టీగ్రెయిన్ కాదండి. నేను ఇంట్లో వచ్చినవన్నీ పట్టిస్తాను కదా, ఉలవలు, గోధుమలు, అలాగే అలసందలు, కందులు, పెసలు ఇవన్నీ కూడా వేసి పట్టించిన పిండి అది. అదేంటంటే కొంచెం ఉల్లిపాయ పచ్చడి అయితే ఈ దోశలకి బాగుంటుంది. సో ఉల్లిపాయ కారం అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా అవన్నీ చేయకుండా నేను ఈ విధంగా పల్లీలు కొబ్బరిలోనే ఒక ఉల్లిపాయ, ఒక చిన్న రెబ్బ వెల్లుల్లిపాయ వేసి పచ్చడి అయితే చేసేసాను. ఆ ఉల్లిపాయ కాంబినేషన్ ఉండడం వల్ల దోశకి మరింత టేస్ట్ వస్తుంది, బాగుంటుంది ఈ మల్టీగ్రెయిన్ దోశకి ఆ పచ్చడి. ఇంకా ఆ పచ్చడి అయితే చేసి దానికి పోపు కూడా పెట్టేశాను. పెట్టేసి పిండి నీళ్ళల్లో కలిపేసుకున్నాను. నాకు ఎంత పిండి కావాలో అంత పిండి వేసేసుకొని ఇన్స్టెంట్గా అనమాట ఇవి దోశలు. కానీ మంచి ప్రోటీన్ ఉన్నది, అలాగే మనకి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, హెల్దీ కూడా.
ఒక రెండు దోశలు తింటే చాలండి, మనకి హెవీగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే హై ప్రోటీన్ ఫుడ్ కదా. ఇందులో మనం రైస్ కూడా ఏమీ యాడ్ చేయలేదు. నేను మొత్తం మీద ఒక ఐదు ఆరు కిలోలు అవన్నీ వేస్తే ఒక అరకిలో మాత్రమే బియ్యం యాడ్ చేశాను అనమాట ఈ పిండి పట్టించినప్పుడు. కాబట్టి బియ్యము కూడా తక్కువ ఉంటుంది, కార్బోహైడ్రేట్ కూడా తక్కువ ఉంటుంది ఈ దోశల్లో. ఇదే నేను ఈ మధ్య ఎక్కువగా ఇవే వాడుతున్నాను. మినప దోశలు అనేది చాలా తక్కువగా యూజ్ చేస్తున్నాను. అయితే ఇంక ఈ దోశలు అయితే వేసేస్తున్నాను. ఇందులో ఉన్న ఒక్క మైనస్ ఏంటంటే వేడివేడిగా తినేయాలండి. చల్లారితే మాత్రం ఈ దోశ తినబుద్ధి కాదు అస్సలు. ఒక్క దోశ కాదు కదా, అర ముక్క కూడా తినబుద్ధి కాదు, ఎందుకంటే గట్టిగా అయిపోతాయి. అదే వేడి వేడి మీద అయితే చక్కగా మూడు దోశలు అయితే లాగిచ్చేసేయచ్చు, బాగుంటుంది. ఈ పచ్చడి కాంబినేషన్తో ఇంకా బాగుంది. ఇంక ఈ విధంగా నైట్ డిన్నర్కి దోశలు అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళందరికీ టిఫిన్ పెట్టేశాను. నేను కూడా తినేసానండి. తినేసేసి వచ్చి ఇంకా కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఉదయము వంట కూడా తక్కువే అయ్యింది కదా, పెద్దగా స్టవ్ అంతా కూడా ఏమీ పాడవలేదు. అయినా కూడా కిచెన్ అంతా క్లీన్ చేసుకొని పొయ్యి తుడుచుకోవాలి కదా మళ్ళీ రేపు వంట చేసుకోవడానికి. ఇంక ఇవన్నీ తోమే గిన్నెలన్నీ కూడా బయట వేసేసాను. వేసేసి ఈ స్టవ్ మీద దగ్గర అంతా మిక్సీ జారు కడిగినవి అవన్నీ కూడా తీసి పెట్టేసి స్టవ్ మీద అంతా నీళ్లు చల్లేసి తుడిచేస్తున్నాను. ఆల్రెడీ నీట్గానే ఉంది, పెద్దగా జిడ్డు జిడ్డుగా అయ్యి వంట ఎక్కువగా చేసి ఉంటే మళ్ళీ సబ్బు పెట్టి కడుగుతాను. సరే ఇవాళ అంత పనిగా అయితే ఏం అవ్వలేదు కదా వంట పని, చక్కగా బట్ట పెట్టి తుడిచేద్దాంలే అని చెప్పి నీళ్లు చల్లేసేసి తుడిచేస్తున్నాను. ఇంకా పాలు కూడా ఒకసారి కాచి పెట్టేసేసుకుంటే ఉదయాన్నే మళ్ళీ పెరుగుకి తోడు వేసేయచ్చు కదా అని చెప్పి ఇంకా పాలు కూడా కాచేస్తున్నాను. ఇంక ఈ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. కృష్ణ ఏమో వచ్చి మధ్యలో డిస్టర్బ్ చేస్తాడు. అసలు వీడియో చాలా లెంత్ అయిందని చెప్పి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశానులేండి. మధ్యలో వచ్చేసి వాడు ఏవో కబుర్లు అయితే చెప్తున్నాడు. ఇన్స్టాగ్రామ్లో ఏదో రీల్ చూసాడంట కామెడీది, వచ్చి దాని గురించి ఏదో చెప్పి కాసేపు కబుర్లు చెప్పేసి అయితే వెళ్ళాడు. ఇంకా అస్సలు ఆగరు, అమ్మ వచ్చేసే ఇంకా ఇంకా ఏం పని ఉంది, అయిపోయిందా అయిపోయిందా వచ్చేసే అని అంటుంటారు. ఇంకా స్టవ్ ప్లాట్ఫామ్ అంతా తుడిచేసి షింక్ అంతా కూడా క్లీన్ చేసేసిన తర్వాత బయట తోమిన గిన్నెలు ఉన్నాయి కదా అవన్నీ కూడా ఎక్కడక్కడ పెట్టేస్తే, నేను సర్దేసేస్తే అంటేనేమో మీకు మళ్ళీ నవ్వొస్తుంది నేను ఆ మాట అంటే, నాకేమో అది అలవాటు అయిపోయిన పదము. గిన్నెలన్నీ కూడా ఎక్కడక్కడ సర్దేశాను. సర్దేసేసి ఇంకా ఆ పని కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడితో కిచెన్ పని అంతా కూడా పూర్తయింది. మళ్ళీ పొద్దున్నే మళ్ళీ హడావుడి ఉంటుంది చేసుకోవడము, ఇవే పనులు వండుకోవడం తినుకోవడమా అని అనిపిస్తుంది. ఎప్పుడు పొద్దున్న చాలా హుషారుగా అన్ని పనులు చేసేసుకుంటాము, రాత్రి వచ్చే వరకు అబ్బా ఇంత పనా అని అనిపిస్తుంది. మళ్ళీ రేపు తెల్లారు లేచి మళ్ళీ పని చేయాలి కదా అని అనిపిస్తుంది. ఇవన్నీ కూడా చేసేసిన తర్వాత మజ్జిగ తాగుదాము అని చెప్పి మజ్జిగ అయితే చిలుకుతున్నాను. ఎందుకంటే తిన్న దోశలు అవన్నీ కూడా హీటు మనకి బాడీకి. ఎందుకంటే అందులో ఉలవలు, ఈ బొబ్బర్లు ఇవన్నీ వేసాం కదా, పెసలు, కందులు ఇవన్నీ. ఇవేంటంటే కొంచెం వేడి చేసే పదార్థాలు ఉన్నాయి కాబట్టి అందులో అందులో ఇప్పుడు మళ్ళీ ఎండాకాలము, ఎందుకైనా మంచిది కాస్త తలా ఒక గ్లాస్ మజ్జిగ తాగేస్తే కడుపులో హాయిగా ఉంటుందని చెప్పి మజ్జిగ చిలికేసేసి అందులో కటోరా కొంచెము, సబ్జా కొంచెము కలిపేసి ఉప్పు వేసి కలిపేసి తలా ఒక గ్లాసు మజ్జిగ అయితే ఇచ్చేస్తున్నాను, పల్చగా మజ్జిగ చేసి. ఇంకా అందరము తలా ఒక గ్లాసు మజ్జిగ తాగేసాము. ఇంకా నాకు కిచెన్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. మీ ఇంట్లో కూడా కటోరా తాగము, సబ్జా తాగము అనే పిల్లలు ఉంటే మాత్రం డెఫినెట్గా నేను చెప్పిన విధంగా వాటర్ కేక్ అయితే ఒకసారి ట్రై చేయండి. కాకపోతే అందులో మీరు ఏదైనా ఒక ఫ్లేవర్ అయితే కలపండి. అది వెనీలా ఎసెన్స్ దొరుకుతుంది కదా మనకి బాటిల్, అది ఒక స్పూన్ యాడ్ చేసామంటే అది కూడా కలర్ ఏం చేంజ్ అవ్వదు. ఒకవేళ చేంజ్ అయినా లిటిల్ బిట్టే కాబట్టి ఏం పర్వాలేదు, ఫ్లేవర్ కూడా పిల్లలకి నచ్చుతుంది. అలాగే ఇలా మజ్జిగలో సబ్జా అనేవి యాడ్ చేసుకొని తాగుతూ ఉండండి. ఎండలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. సో సండే రోజు లాగ్ అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. బాయ్.